తట్టడా, నేను వచ్చేసా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ ఈరోజు నేను చికెన్ పట్టుకొని మీ ముందుకు వచ్చేసాను. చికెన్ పట్టుకొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? Chicken dum biryani చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో నా పద్ధతిలో నేను చూపిస్తాను. వీడియో ఫుల్గా చూడండి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. నాలో ఎవరైనా సరే ఇంట్లో ట్రై చేస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి, తెలుసుకుంటాను అలా ఎంతమంది చేస్తారు ఏంటని. వీడియో ఫుల్గా చూడండి, కొంచెం మధ్యలో ఫన్నీగా కూడా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడు నేను ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకుంటాను. నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నానండి. 3/4 కిలో చికెన్కి ఇప్పుడు నేను మసాలా పౌడర్స్ అనేవి యాడ్ చేసుకుంటాను. ముందుగా పసుపు వేసుకుంటున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చికెన్కి ఎంత సరిపోతుందో అంత సాల్టే వేసుకుంటున్నానండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ధనియాల పొడి హాఫ్ స్పూన్ వరకు నేను చికెన్ మసాలా వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఫుల్గా వేసుకుంటున్నాను 2 స్పూన్లు కూడా. పెరుగు వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం, మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టేటట్లుగా. మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే మోస్ట్లీ సండే అంటే నాన్ వెజ్ చేసుకుంటారు చాలామంది, మేమైతే వీక్లీ వన్సే చేసుకుంటామండి. సో అందుకే అడుగుతున్నాను. కొందరు వీక్లో 2 టైమ్స్ తినేవాళ్ళు, 3 టైమ్స్ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. మీలో ఎంతమంది ఓన్లీ సండే మాత్రమే నాన్ వెజ్ తింటారు నాకు కామెంట్ చేసి చెప్పండి, తెలుసుకుంటాను నేను. చికెన్ అయితే చక్కగా మ్యారినేట్ అయిపోయిందండి. చూడండి, చక్కగా మొత్తం మసాలా అంతా పట్టించేసాను చికెన్కి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు, నాకు టైం లేదు, అందుకని ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. తర్వాత నేను బిర్యానీ చేసుకుంటాను. ఫస్ట్ మనం ఎసరు పెట్టుకుందాం అండి. బియ్యం ఉడికించుకోవాలి కదా, నేను ఫస్ట్ ఎసరు పెట్టేసుకుంటాను. ఇది కొంచెం తెరిలిన తర్వాత దీనిలో స్పైసెస్, పచ్చిమిర్చి అన్నీ వేసుకుందాం. దీనిలో నేను చికెన్ అనేది దీనిలో కుక్ చేసుకుంటాను ఫస్ట్. నేను ఇది ఇంకో పక్క పెట్టేస్తాను స్టవ్ మీద. రెండు కూడా ఒకేసారి ఈవెన్గా కుక్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. దీనిలో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్, ఇందులో వేసుకొని నేను మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాను. ఈ లోపు మనకి రైస్ కూడా అయిపోతుంది. ఇది కుక్ అయ్యేలోపు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, మనకు అడుగంటకుండా ఉంటుంది కదా అందుకని. నేను ఆల్రెడీ చికెన్లో ఆయిల్ వేసాను, సో అందుకనే వేసుకుంటున్నాను కొద్దిగా. మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాం. నేనైతే చేతితో వేసే ధైర్యం చేయను, ఎందుకంటే నాకు చెయ్యి ఆల్రెడీ 2-3 సార్లు కాలిపోయింది. సో అందుకని గరిటె తెచ్చుకున్నాను నేను, గరిటెతో వేసుకుంటాను ఇందులో. అప్పుడైతే మన మీద చిమ్మకుండా ఉంటుంది కదా. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది.
చికెన్ అయితే నేను స్ప్రెడ్ చేసేసుకున్నాను ప్యాన్ అంతా కూడా. ఇప్పుడు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా కుక్ చేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకొని మనం ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో. మనకి ఎసరికి వాటర్ మరిగేలోపు మన కిచెన్కి చిన్న గెస్ట్ వచ్చారండి. గెస్ట్ ఎవరో కాదు, నా కొడుకే. ఇప్పుడు వీడితో కలిసి నేను వంట చేస్తున్నాను ఈరోజు. అందరికి హాయ్ చెప్పు నాన్న.
హాయ్, అందరు బాగున్నారా? తిన్నారా?
ఈరోజు మన ఇంట్లో ఏం స్పెషల్?
Chicken biryani. ఇంట్లో ఏం స్పెషల్?
మాకు కామెంట్ చేసి చెప్పండి.
మా కామెంట్ చేసి చెప్పండి.
మేము తెలుసుకుంటాము.
మేము తెలుసుకుంటాము. ఎలా ఉంది వాయిస్ పండ? నచ్చితే దయచేసి కామెంట్ చేయండి.
<laughs> ఈ రోజు మన కిచెన్లో గెస్ట్ నా కొడుకే. వాడి పర్యవేక్షణ నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఈ రోజు చికెన్ బిర్యానీ ఫైనల్ రివ్యూ నా కొడుకే ఇస్తాడు, నేను మాత్రం ఇవ్వను. వాడే చెప్తాడు ఎలా ఉంది ఏంటి టేస్ట్ అని. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఓకే.
ఓకే.
ఎసరు అయితే మనకు కొంచెం తెరులుతుంది కదా, పైకి మసులుతున్నట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు దీనిలో బిర్యానీ స్పైసెస్ దాంతో పాటుగా చిల్లీ వేసుకుంటాను. ఈరోజు మా ఇద్దరం కలిసి వంట చేస్తున్నామండి. సో మా ఇద్దరం కలిపి వేస్తాం. దేవాన్షు, ఇప్పుడు ఇందులో ఏం వేస్తాం మనం?
ఉప్పు.
ఉప్పా? దీనిలో ఇప్పుడు మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకుందాం. కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నానండి. నా దగ్గర కొత్తిమీర లేదు, పుదీనా ఉంది. సో పుదీనా వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మనకైతే కొంచెం పైకి బాయిల్ అవుతుంది కదా వాటర్, ఈ టైంలో నేను కొంచెం కడిగి పెట్టుకున్నాను బియ్యాన్ని, నానబెట్టలేదు. సో బియ్యం అయితే నేను ఇప్పుడు వేసుకుంటున్నాను ఇందులో. ఒకసారి కలుపుకుందాం. బియ్యం వేసాం కదా, ఒకసారి కింద నుంచి పైకి కలిపేసుకొని ఇది మనకి ఒక 80% కుక్ అయితే చాలండి. కుక్ అయిన తర్వాత మనం కుక్ చేసుకుంటున్నాం కదా, చికెన్లో వేసుకుందాం. చికెన్ నేను ఈ స్టవ్ మీద షిఫ్ట్ చేశానండి. కొంచెం దీని మీద ఫ్లేమ్ ఎక్కువ ఉంటుంది. మూత తీసి చూద్దాం. చికెన్ అయితే మనకి ఇలా కుక్ అయితే సరిపోతుంది, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. 80% కుక్ అయింది. ఇప్పుడు దీనిలో మనం ఉడికించిన అన్నాన్ని యాడ్ చేసుకుందాం. అన్నం కూడా ఉడికిందండి, చూసారా? ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. నేనైతే ఇలానే వేసేసుకుంటున్నాను. పైనుండే రైస్ని కింద వేసుకుందాం. చికెన్ అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను, సో అందుకని అలా పైన లేయర్లా వేసేస్తున్నాను. ఇందులో రైస్ అంతా వేసిన తర్వాత నేను కొంచెం గ్రేవీ తీసి పెట్టుకున్నాను. గ్రేవీ పైన వేసుకుంటున్నానండి. నేను ఫుడ్ కలర్స్ ఏం యాడ్ చేయట్లేదు, సో అందుకని గ్రేవీ వేసుకుంటున్నాను పైన. అలానే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుంటాను మొత్తం. మీకు నచ్చితే చికెన్లో మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే బిర్యానీలో వేద్దామని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం బిర్యానీ మసాలా పైన స్ప్రింకిల్లా వేసుకుంటున్నాను. కొంచెం నిమ్మరసం కూడా ఒక అరచెక్క వరకు వేసుకుంటున్నానండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను 2 స్పూన్ల వరకు. కొంచెం పుదీనా లాస్ట్లో వేసుకుంటున్నాను.
ఫైనల్గా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి దీని మీద బరువు పెట్టాలి కదా, నా దగ్గర ఎటువంటి బరువు లేదు. సో అందుకని నేను పక్కన కొంచెం బాయిల్ చేసి పెట్టుకున్నాను, వాటర్ పెట్టేసుకుంటున్నాను. వాటర్ పెట్టుకుని మనం దీన్ని దమ్ చేసుకుందాం 15 నిమిషాల వరకు. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం ఎలా కుక్ అయింది ఏంటని. కాలుతుంది బట్ ఓకే. కొంచెం వేడిగా ఉంది కదా, చల్లారితే ఇంకా పలుకు పలుకుగా వస్తుంది. మన యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కీరదోస అలానే ఆనియన్ లెమన్ కూడా ఉంది. మావాడు ఎప్పుడెప్పుడు తినేద్దామని వెయిట్ చేస్తున్నాడు. వాడికైతే నేను ఫస్ట్ తినిపిస్తాను. ఫస్ట్ రైతా లేకుండా తినిపిస్తాను వాడికి. ఎలా ఉందమ్మా?
బాయ్.
వాడికి చాలా నచ్చేసిందండి. వాడు తింటా తింటున్నా అంటున్నాడు. ఓకే అండి, ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.
బాయ్ అందరికి. సబ్స్క్రైబ్ చేసుకొని.